టమోటాకైతే మందు అయితే కొట్టినామన్నమాట నిన్న. ఇంకా ఆవులకి ఎనుగొడ్లకైతే ఊర్లో వాళ్ళు కూడా గడ్డి పీక్కొని పోతారనమాట ఈ చెట్లలో. ఇంకా నిన్న మొన్నటి నుంచి చెప్పినాము గడ్డి అయితే పీకొద్దండి అని. ఎందుకంటే మనము స్ప్రే చేసినాం కాబట్టి జువాలకైతే పెట్టకూడదు అనమాట ఇట్లా మందు కొట్టిన మేత అయితే. ఇంకా గడ్డి మందు కూడా కొట్టినాం అనమాట. ప్రతిసారి కూలోని పెట్టి తగ్గించాలంటే అసలు కాదు కాబట్టి. ఇంకా టమోటాలు అయితే అప్పుడే కాతకైతే వచ్చినాయి, చూడండి ఎట్లున్నాయో. ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి, కొన్ని అయితే దోరినాయి, కొన్ని మాగినాయి అనమాట. ఇంకా ఒక వారము పదహైదు రోజులు అట్లా పోతే గిన మనం కూడా టమోటాలు వీకాల్సి ఉంటుంది. ఇంకా కూలోళ్ళు అయితే రోజు పది మంది పదహైదు మంది అయితే కూలోళ్ళు రావాల్సి ఉంటుంది. ఇంకా గడ్డి మందు కొట్టినాం కాబట్టి గడ్డి మొత్తం బెడ్లలో అంతా వెళ్ళిపోయిందనమాట. ఇంకా చెట్లు కూడా చాలా కిందకి బరువు, టమోటాలు ఎక్కువ బరువు కాబట్టి చెట్లు కూడా కింద పడినట్లు కనిపిస్తున్నాయి. చూడండి ఎట్లున్నాయో. ఇంకా మనకి రెండు రోజుల నుంచి వర్షం అయితే వస్తుంది కాబట్టి మనము మందులు ఏమి ఇడచలేదు, ఇంకా నీళ్ళు కూడా ఏమి ఇడచలేదనమాట. ఇంకా బెడ్లు వర్షం వస్తుంది కాబట్టి బెడ్లు నాన్నాయి, ఇంకా బాగా తాజాగా ఉన్నాయి చెట్లు కూడా. చూడండి ఇంకా దూరలేదు, కొన్ని దూరినాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని ఫుల్గా మాగిపోయినాయి అనమాట. మనకి ఇంటికి కావాలని పీక్కొని పోదామని వచ్చినాను. ఇంకా బెడ్లలో అయితే గిన నీళ్ళు కూడా నిలిచిపోయినాయి. ఇంక ఇప్పుడు ఎండ కాస్తుంది కాబట్టి ఆ నీళ్ళు కూడా ఆవిరైపోతాయి అన్నమాట. ఇంకా పేపర్ కూడా ఇదో పంటకే బాగుంటుంది, మళ్ళీ పంటకైతే పేపర్ కూడా బీకేయాల్సి ఉంటుంది. ఈ పంటకే పేపర్ అంతా మొత్తం వెళ్ళిపోతుంది ఎండకి. ఇంకా హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండ అంటేనే ఇంకా పేపర్ అంతా మొత్తం వెళ్ళిపోతుంది. కలింగరికి నాటి వేసిన పంట కాబట్టి ఇప్పుడు టమోటా ఒకటికైతే సరిపోతుంది. ఇంకా మళ్ళీ ప పంటకైతే తరం కాదనమాట. చూడండి ఈ గడ్డి అయితే కొట్టినా కూడా ప్రతిసారి మలుస్తూనే ఉంటుంది. ఇంకా టమోటాలు బీకేసిన తర్వాత అయితే గిన మొత్తం అంతా గడ్డి మందు.